Hi friends, how are you all of you? Last time చేసిన గోల్డ్ వీడియోకి మంచి రెస్పాన్స్ వచ్చింది. అంటే ఇక్కడ నా దగ్గర ఉన్న వాటి వరకు చేశాను. అప్పుడు ఏంటంటే నేను మా పాపవి ఏవి నేను చూపించలేదు. ప్లస్ ఇంకోటి నా దగ్గర ప్రజెంట్ ఇక్కడ ఉన్నవి జస్ట్ బుట్టలు, నేను డైలీ పెట్టుకునే ఇయర్ రింగ్స్ ప్లస్ నా రింగ్స్ ఒకసారి చూపిద్దాం అనిపించింది. ఎందుకంటే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. Thank you అండి, thank you for watching. Please నా ఛానల్ని ఎవరైనా కొత్తగా కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి వచ్చేసి ఓల్డ్, చాలా ఓల్డ్ బుట్టలు, కాకపోతే చాలా బాగుంటాయి. నా చిన్నప్పుడు తీసుకున్నవి. ఇవి వచ్చేసేసి 4 గ్రామ్స్ అండి. అంటే మా సైడు సెవర్లు అంటాం, ఇది అరసెవర. ఎవరికైనా నచ్చితే కనుక, అంటే కొందరికి ఓల్డ్ మోడల్ నచ్చుతుంది కదా, ఎవరికైనా అలా నచ్చితే కనుక పిక్ తీసుకోండి. ఇవి వచ్చేసేసి నేను డైలీ పెట్టుకుంటానండి. కాకపోతే కొందరు సెర్చ్ చేస్తుంటారు కదా ఎవరైనా తీసుకోవడానికి, మేబీ వాళ్ళు లైక్ చేయొచ్చు అన్నట్లు, డిజైన్ కోసం వాళ్ళకి నచ్చొచ్చు అన్నట్లు పెడుతున్నాను. ఇవి నేను డైలీ యూస్ చేస్తాను కాబట్టి సో ఇదంతా ఇలా ఉంది. ఇది ఎగ్జాక్ట్ ఎన్ని గ్రామ్స్ అనేది నాకు ఐడియా లేదు, ఎందుకంటే ఇది తీసుకొని నా మ్యారేజ్ ముందు. సో I think 6-7 years అవుతుంది ఈ ఇయర్ రింగ్స్ తీసుకొని. ఇది 2 గ్రామ్స్ 2.5 గ్రామ్స్ ఎంతో ఉందండి, ఎగ్జాక్ట్గా ఐడియా లేదు. ఇలా మనకి వంగపూ రంగుతో స్టోన్స్ వస్తాయి, పైన వచ్చేసి ఇలా ముత్యం వస్తుంది. నేను మెయిన్ ఎందుకు తీసుకున్నానంటే ఈ ఇయర్ రింగ్స్ వచ్చేసి అప్పుడు నాకు తెలీదు అంటారు, ముత్యం మీద పడిన వాటర్ వచ్చేసి మనకి పడితే మంచిదని, ఆ పర్పస్లో నేను ఇవి తీసుకున్నాను ఇయర్ రింగ్స్. కింద ఇలా చిన్న జాలర్ టైప్ ఇలా వస్తాయి. ఇవి వచ్చేసి నేను డైలీ పెట్టుకునే రింగ్స్. ఇది నా మ్యారేజ్ అయ్యాక తీసుకున్నదే. ఇది వచ్చేసేసి 3 గ్రామ్స్. ఇలా లక్ష్మీదేవి వస్తుంది. ఇలా మధ్యలో మిడిల్లో లక్ష్మీదేవి వచ్చి పైన కింద 3 రెడ్ స్టోన్స్ వస్తాయి. అవి చాలా లైట్ వెయిట్, అందుకే తీసుకున్నాను. మ్యారేజ్ తర్వాత మ్యాక్సిమం స్టోన్స్ ప్రిఫర్ చేయలేదు, ఎక్కడో లైట్గా ఉంటే తప్పితే. ఇది వచ్చేసేసి 3 గ్రామ్స్ అండి.
ఇది వచ్చేసేసి 2 గ్రామ్స్. అందుకే 2 గ్రామ్స్ కదా, సో లైట్ వెయిట్ కాబట్టి డైలీ పెట్టుకుంటాను కదా, సో ఇలా అయింది. కాకపోతే నేను తీసుకునేవన్నీ 916 KDMA prefer చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు రేపు ఫ్యూచర్లో మనం ఎక్స్చేంజ్ చేసినా కానీ మనకి ఇబ్బంది ఉండదు. మనం 22 క్యారెట్ 916 కనుక తీసుకుంటే. ఇది వచ్చేసి ఈ రింగ్ వచ్చేసి ఇది చాలా ఓల్డ్ మోడల్. ఎప్పుడో మా అమ్మ నాకు స్టార్టింగ్లో రింగ్స్ ఏం లేనప్పుడు చేయించారు. ఇది వచ్చేసి 4 గ్రామ్స్. ఇవి మా పాప ఒత్తులు. ఇవి వచ్చేసి 8 గ్రామ్స్, అంటే సెవర్ అంటాము. ఇది 8 గ్రామ్స్. ఇవి పాపకి చిన్నపిల్లలప్పుడు తీసుకొస్తారు కదా పుట్టినప్పుడు, ఇది మా అత్తయ్య వాళ్ళు తీసుకొచ్చారు. ఇవి 8 గ్రామ్స్. సో ఇది కొంచెం డెలికేట్ అయ్యి అవ్వడం వల్ల ఇలా బ్రేక్ అయ్యింది. సో ఫ్యూచర్లో ఎక్స్చేంజ్ చేస్తాను. ఎక్స్చేంజ్ చేసి పాపకి కొత్త బ్యాంగిల్స్ తీసుకున్నప్పుడు మీకు పిక్ పెడతాను. ఈ పాప రింగ్ తనకి చాలా లూజు, సో అందుకే ఇలా ఈ థ్రెడ్ ఇదంతా. ఇది ఎన్ని గ్రామ్స్ అనేది నాకు ఐడియా లేదు, కాకపోతే పాపకు పెద్ద అయ్యే వరకు యూజ్ అవుతుంది అన్నట్లు తీసుకున్నాను నేను ఈ రింగు. ఇది వచ్చేసి మా పాపకి వాళ్ళ అత్త తెచ్చిచ్చింది. దీన్ని ఎమరాల్ పచ్చ అని అంటారండి. ఇది కూడా తనకి చాలా లూజ్ మా పాపకి, అందుకే అన్నిటికీ ఇలా థ్రెడ్స్ పెట్టుంటాను. ఇవి వచ్చేసేసి తనకి రీసెంట్గా తీసుకున్నాను. అమ్మ వాళ్ళు తనకి 9th month అప్పుడు తెచ్చిన ఇయర్ రింగ్స్ ఉన్నాయి. అవేంటంటే చాలామందికి తెలిసే ఉంటాయి, పైన రింగ్ టైప్ వచ్చి కింద మనకి కమ్మ టైప్ వస్తాయి. అవేంటంటే చాలా హెవీగా ఉండటం వల్ల ప్లస్ తనకి ఇబ్బంది అవుతుంది. సో తీసేసి ఇవి పెడదాం అన్నట్టు తెచ్చాను. బట్ ఇవేంటంటే నేను తీసుకునేటప్పుడు అంత అబ్జర్వ్ చేయలేదు వీటిని. దీనికి ఇది దీన్ని ఉంటుంది కదా మన వాళ్ళ చెవికి పెట్టే ఈ పైప్ అనేది కొంచెం లావుగా ఉంది. సో పాపకి ఇబ్బంది అవ్వచ్చు అని చెప్పేసి నేను ఇంకా పెట్టలేదు, అలానే ఉంచేసాను.
ఏ మోడల్ నచ్చింది అన్నట్లు తీసుకున్నాను. అది నేను తీసుకొని ఇది ఒక 1 ఇయర్ అవుతుందో, అంతే, ఒక 1 ఇయర్ అవ్వచ్చు. అప్పుడు 1500 పడింది కాస్ట్. చిన్నపిల్లలు తీసుకునేటప్పుడు ఒకటండి, ఇలా ఇయర్ రింగ్స్ అయినా రింగ్స్ అయినా ఇయర్ రింగ్స్ అయినా సరే దీంట్లో ప్యూరిటీ ఉండదండి. చిన్నపిల్లల వాటిలో ఈ వీటిలో ఉంటుంది, వత్తులు చైన్లో వీటిలో ఉంటుంది. బట్ ఇయర్ రింగ్స్ రింగ్స్కి వచ్చేసేటప్పటికి మనకి ప్యూరిటీ అనేది ఉండదు. అంటే మనం 22 క్యారెట్ కొనలేము. చిన్నపిల్లల దాంట్లో వాళ్ళు చెయ్యరు అని చెప్తారు, ఎగ్జాక్ట్ రీజన్ నాకు తెలియదు. సో నేను అందుకే ఏంటంటే రింగ్స్ కానీ ఇవి కానీ అంత ఎక్కువ ప్రిఫర్ చేయలేదు. అంటే మన ఫ్యూచర్లో ఎక్స్చేంజ్ చేసినా వేస్ట్ అనమాట. అలాంటివి అంత ఎక్కువ మోడల్స్ తీసుకోవడం వేస్ట్ కాబట్టి నేను అంత ప్రిఫర్ చేయలేదు. బట్ ప్రజెంట్ పెట్టడానికి జస్ట్ ఇవి. ఇది వచ్చేసి లాస్ట్ టైం వీడియోలో పెట్టానండి, కాకపోతే ఇప్పుడు పాప చూపిస్తున్నాను కాబట్టి ఈ చైన్ పెడుతున్నాను. ఇది పాప చైను, లాస్ట్ టైం చూపించాను కదా. ఈ చైన్ని ఏమంటారు నాకు ఎగ్జాక్ట్ ఐడియా లేదు. దీన్ని భారత్ చైన్ అంటారో గోపి చైన్ ఏదో నేమ్స్ ఉంటాయి చైన్లకి, నాకు అది ఎగ్జాక్ట్గా ఐడియా లేదు. ఇది పాపకి అదే చిన్నప్పుడు తెస్తారు కదా అమ్మ వాళ్ళు కూడా, అది అలా తెచ్చిన చైన్ ఇది. దీని వెయిట్ వచ్చేసి 12 గ్రామ్స్. 12 గ్రామ్స్ అంటే సవర్లలో సవరున్నర. ఇది వచ్చేసి నా షార్ట్ నల్లలు, లాస్ట్ వీడియోలో చూపించాను కదా. ఇది 12 గ్రామ్స్, 12 గ్రామ్స్ చేంజ్ ఉంటుంది, 12 పాయింట్ సంథింగ్ మిల్లీగ్రామ్స్. ఎందుకంటే నేను అప్పుడు తీసుకున్న స్లిప్ నా దగ్గర లేదు. ఇది మ్యారేజ్ అయిన 2 మంత్స్ తర్వాత తీసుకున్నాను, ఖజానాలో తీసుకున్నాను. ఇది చెప్పాను కదా. ఇవి వచ్చేసి సీజెడ్ స్టోన్స్. ఇక్కడ కొన్ని స్టోన్స్ పోయినాయి, 2 స్టోన్స్. అప్పుడు అంత ఐడియా లేదు, అందుకే ఇలా స్టోన్స్ తీసుకున్నాను. బట్ నా సజెషన్ ఏంటంటే స్టోన్స్ లేకుండా మ్యాక్సిమం ప్యూర్ గోల్డ్ ఉన్నదాన్ని ప్రిఫర్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు చాలా మోడల్స్ వస్తున్నాయి, నల్లల్లో కూడా ఓన్లీ గోల్డ్తో చాలా లుక్ ఉంటాయి. సో అలా ప్రిఫర్ చేయండి. నా బ్లాక్ బీడ్స్తో పాటు మా ఆడపడుచువి చూపిస్తానండి. తన దగ్గర ఉన్న లాంగ్ నల్లలు, షార్ట్ నల్లలు, నెక్లెస్ కూడా ఒకసారి చూడండి. ఎవరికైనా మేబీ అంటే కొందరు సెర్చ్ చేస్తుంటారు కదా కొత్త డిజైన్స్ కోసం, ఎవరికైనా అవి నచ్చితే పిక్ తీసుకోండి.
ఇవి వచ్చేసి మా ఆడపడుచు అండి. ఇది నెక్లెస్ తంది. ఇది 2.5 సెవర్, 2.5 అంటే 20 గ్రామ్స్. ఇది వచ్చేసి తన లాంగ్ నల్లలు, అవి 3 సెవర్లు. 3 సెవర్లు అంటే 24 గ్రామ్స్. ఇది వచ్చేసి తన షార్ట్ నల్లలండి. ఇది కూడా సేమ్ 2.5 సెవర. ఇది కొత్త మోడల్ అండి. ఇది నాకు బాగా నచ్చింది ఈ షార్ట్ నల్లలు. ఇది ప్యూర్.